SUGURU SWATHY VENKATANARAYANA గారి పర్సు గుర్తుకే, పర్సు గుర్తుకే,
మన ఓటు, మన ఓటు,
గుర్తు గుర్తుంచుకో, గెలిపిద్దాం గెలిపిద్దాం.
పర్సు గుర్తుంచుకో. స్వాతి, సుగురు స్వాతి గారిని గెలిపిద్దాం.
హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి నిడమనూరు మండలం గుంటిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి సుగురు స్వాతి వెంకటనారాయణ గారు మనతో ఉన్నారు. గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన పథకాలు కానీ, ఇక్కడ నోముల భగత్ గారు వాళ్ళ నాన్న అయిన నోముల నరసింహయ్య గారు అట్లా చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఎట్లా ఉన్నాయి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు, వీటన్నిటికీ తోడుగా వీళ్ళు సర్పంచ్గా గెలిచిన తర్వాత ప్రజలకు ఎలాంటి హామీ ఇస్తారో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం సార్.
సార్, మీరు ప్రజలకు ఏమి హామీలు ఇచ్చి ఓట్లు అడుగుతున్నారు? నేను పట్టుకుంటా, మీరు వదలండి.
ఓకే ఓకే.
అటువైపు చూసుకుంటూ చెప్పాలి.
మేము గుంటిపల్లి గ్రామంలో మురికి కాలువలు లేవు సార్ మాకు మెయిన్. దానికోసం అభివృద్ధి కోసం మేము పాటుపడతాం. పిల్లలకు గ్రౌండ్ లేదు, గ్రౌండ్ కోసం దాన్ని చేద్దామని మేము వాళ్ళకి హామీ ఇచ్చినాం. దాని గురించి మేము పాటుపడతాం. ఇంకా ఇతర కార్యక్రమాలు ఉన్నాయి, వాటి అన్నిటి గురించి మేము ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన హామీ ప్రకారం మేము నెరవేరుస్తాం.
ఓకే సార్, ఇక్కడ సీసీ రోడ్లు లేవు అంటున్నారు, మంచినీళ్ళ సౌకర్యాలు లేవు అంటున్నారు. వీటన్నిటి కూడా ప్రజల ఇబ్బందులు చాలా ఉన్నాయి, ఊరికి కూడా చాలా ఇబ్బందులు అంటున్నారు. ఇవన్నీ ఎట్లా తీరుస్తారు? ప్రతిపక్షంగా వెళ్తున్నారు కదా.
ఎట్లా గ్రామానికి వచ్చే నిధులు ఎట్లా వస్తాయి సార్? అవి మనం ప్రతిపక్షం ఉన్నా గవర్నమెంట్ సొంత గవర్నమెంట్లో ఉన్నా అవి వచ్చే వస్తూనే ఉంటాయి. మనం వాటి కోసం లేదు కదా సార్, కంపల్సరీ ఏమైనా వస్తాయి సార్. వాటి కోసం మేము వాళ్ళకి ప్రజలకు అందేటట్టు చేరుస్తాం అంతే.
అంటే సార్, ఇక్కడ మాజీ ఎమ్మెల్యే నోముల భగత్ గారు ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు?
చాలా మంచి కార్యక్రమాలు చేసిండు సార్, మాకల్లా చాలా మంచి కార్యక్రమాలు చేసిండు.
ఏమేమి చేసిండు?
అందరికీ రైతు బంధు వచ్చింది, రైతు భరోసా వచ్చింది, రైతు బీమా వచ్చింది, అన్నీ మంచిగానే చేసిండు సార్. ఇప్పుడు వచ్చినాకనే మాకు అప్పుడు మంచి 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 కార్యక్రమాలు చేసిండు సార్. మాకు నోముల నరసింహయ్య గారు కానీ ఆధ్వర్యంలో భగత్ గారు మంచి కార్యక్రమాలు చేసిండు, కేసీఆర్ గారి ఆధ్వర్యంలో.
మరి ఇప్పుడు 6 గ్యారంటీలు ఎట్లా అమలు అవుతుంది? కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీలు, వాళ్ళు ఏదున్నా ప్రజలకి 6 గ్యారంటీలు చెప్పుకునే ఓట్లు అడుగుతున్నారు. మరి మీరు ప్రజలకు ఏం చెప్పి ఓట్లు అడుగుతారు?
మేము చేసిన అభివృద్ధి చూపిస్తున్నాం సార్. వాళ్ళేమో చేసేది చెప్తున్నారు కానీ చేస్తలేరు, ఏం చేస్తలేరు. కానీ మేము చేసేది చూపిస్తున్నాం సార్ మేము. అది
ఇక్కడున్న విద్యార్థులకు విద్య వైద్యం ఏ విధంగా అందుతుంది? అంటే ప్రజలకు విద్య కానీ ప్రజలకు వైద్యం కానీ ఏ విధంగా అందిస్తారు మీరు?
అన్నిటి కోసం చేస్తున్నాం సార్. మాకు కనీసం మా ఊరు నుంచి పిల్లలు నల్గొండ పోతానికి బస్సు సౌకర్యం లేదు సార్. దానికోసం ఇంతవరకు ఎవరు దాన్ని పట్టించుకునేటోళ్ళు లేడు. దానికోసం మేము కృషి చేస్తాం.
అంటే ఉచిత బస్సు ఆల్రెడీ ప్రవేశపెట్టింది కదా ఇక్కడ,
మాకు అసలు ఏ బస్సు లేదు సార్, ఉచిత బస్సు లేదు, పైసల బస్సు లేదు, ఏ బస్సు లేదు. అసలు మా గ్రామానికి బస్సే రావట్లేదు.
ఎప్పటి నుంచి బంద్ అయింది?
కరోనా టైం నుంచి బంద్ అయింది సార్.
ఇంతవరకు దాని గురించి అడిగిన వాళ్ళు లేరు.
మరి అప్పుడు భగత్ గారు ఎందుకు రప్పించలేకపోయారు?
అప్పుడు కరోనా టైంలో పంపించలేదు సార్. అప్పుడు కరోనా టైంలో 3 సంవత్సరాలు అదే ఉంది సార్. అది first wave, second wave, third wave అని ఉంది. అప్పుడు రాలేదు. తర్వాత వీళ్ళు వచ్చినాక ఒక రోజు వచ్చింది, కథం బంద్ అయింది. పిల్లలు ఎక్కడ వాళ్ళు అక్కడనే హాస్టల్లో ఉంటారు సార్ వాళ్ళు. ఇక అదే బస్సు ఉంటే ఇక్కడ నుంచి డైలీగా పోయేటోళ్ళు. ఇప్పుడు మేము దానికోసం కృషి చేస్తాం.
ఓకే, ఇప్పుడు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఇక్కడ అమలు అవుతలేవా?
అందిన వాళ్ళకి అందుతున్నాయి, అందిన వాళ్ళకి అందుతలేవు సార్. అవి అందిన వాళ్ళకి అందుతున్నాయి, అందిన వాళ్ళకి అందుతలేవు. బాగా సొంత వాళ్ళకి అందుతలేవు.
సరే, ఇక్కడ మరి మీరు సీసీ రోడ్లు కూడా లేవు అంటున్నారు కదా?
మా భగత్ గారి సమక్షంలో చాలా పోసినాం.
ఇంకా
ఓకే సార్, మా మాజీ సర్పంచ్ గారు మాట్లాడతారు.
ఇదే గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ గారు కూడా మనతో ఉన్నారు. ఆయన కూడా ఏం మాట్లాడతారో అతని ద్వారా ఇంటర్వ్యూ ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, మీరు మాజీ సర్పంచ్గా ఉండి ఇక్కడ చేసిన కార్యక్రమాలు, ఇప్పుడు మీ అభ్యర్థిని గెలిపించుకోవడం కోసం మీరు ఎలాంటి కృషి చేస్తున్నారు?
నమస్తే. మా అభ్యర్థి గెలిపించుకోవడానికి శతవిధాలుగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మేము చేసిన అభివృద్ధి కూడా కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నది. 2013కు ముందు మా గ్రామం ఎట్లా ఉంది, 2014 తర్వాత మా గ్రామం ఎట్లా ఉందనేది నేను ఇప్పుడు మీకు చెప్పదలుచుకున్నా, మీ ద్వారా ప్రజలకు చెప్తున్నా. 2013కు ముందు మా గ్రామంలో ఒకటే సీసీ రోడ్డు ఉండే. టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక 2014 తర్వాత దరిదాపు కోటి రూపాయలతోటి సీసీ రోడ్లు వేసినాం. ఇక్కడ ఇక చిన్న చితక రోడ్లు తప్ప ఏం లేవు, మొత్తం సీసీ రోడ్లు పోసినాం. ఇంటింటికి నల్లా నీళ్ళ కలెక్షన్ ఇచ్చినాం. రైతులకు 24 గంటల కరెంట్ ఇచ్చినాం. రైతులకు రైతు బంధు ఇచ్చినాం. రైతులు ఎవడన్నా పేద రైతు చనిపోతే ఒక గుంట ఉన్నా కానీ రైతులకు రైతు బీమా ఇచ్చినాం. పేదలకు పేద ఇంటి ఆడబిడ్డ పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి 1,00,116 ఇచ్చినాం. మరి అదేవిధంగా కేసీఆర్ కిట్ ఇచ్చినాం. అనేక సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకు చేరువైనాం. కానీ ప్రజలు కాంగ్రెస్ చెప్పినటువంటి 2003 ఎన్నికల్లో అబద్ధపు హామీలకు మోసపోయి, 2023 ఎన్నికల్లో అబద్ధపు హామీలకు మోసపోయి కాంగ్రెస్ని గెలిపించారు తప్ప ఇక్కడ కాంగ్రెస్ చేసినటువంటి హామీలు ఎటువంటివి కూడా ఈ గ్రామంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ అమలయ్యే పరిస్థితి లేదు. అవి బూటకపు హామీలు, అబద్ధపు హామీలు తప్ప ఈ కాంగ్రెస్ ఎటువంటి హామీలను కూడా ఇంతవరకు 3 ఏళ్ళుగా వస్తుంది నెరవేర్చిన పరిస్థితి లేదు ఇక్కడ.
ఓకే సార్, మీరు మరి మీరు అధికారంలో అంటే మీరు సర్పంచ్ మీ అభ్యర్థి గెలిచిన తర్వాత ఇక్కడ ఎలాంటి అభివృద్ధి చేస్తున్నారు అనుకుంటున్నారండి?
మాకు నేను గెలిచినాక మా గ్రామంలో అనేక సంక్షేమ పథకాలు చేసినాం. ఏది ఇప్పుడు స్వచ్ఛందంగా కొన్ని చేసినాం. ఎవరు చనిపోయినా క్వింటల్ నుంచి 50 కిలోలు రైస్ ఇంటికి పంపినాం. గుళ్ళకు ఆంజనేయ స్వామి గుడి కడితే 1,00,000 రూపాయలు నేను విరాళం ఇచ్చిన. అక్కడ రామాలయం కడితే 50,000 రూపాయలు విరాళం ఇచ్చినాం. ఈ సెంటర్లో బొడ్రాయి దగ్గర కళ్యాణ మండపం కడితే 50 బస్తాల సిమెంట్ ఇచ్చిన. జంగాల కాలనీలో పోతే వినాయక మండపం కట్టుకుంటే 20,000 రూపాయలు ఇచ్చినాం. ఈ కరోనా వచ్చి ఇబ్బంది పడుతుంటే నిత్యావసర సరుకులు, కరోనా సమయంలో నిత్యావసర సరుకులు అన్ని పప్పు ఉప్పుతో బియ్యంతో సహా పంపినాం. మరి అదేవిధంగా బండి వెనక బండి కట్టి 7 బండ్లు పెట్టి కూరగాయలు ట్రాక్టర్లు 7 ట్రాక్టర్ల కూరగాయలు కరోనా సమయంలో పంచడం జరిగింది. 5 సంవత్సరాలు ఎక్కడ కూడా ఇది ఉత్సవాలు, గణేష్ ఉత్సవాలు కానీ, ఈ పోతే ఇది శ్రీరామనవమి కానీ అన్ని కార్యక్రమాల్లో ముందుండి స్వచ్ఛందంగా అన్నదాన కార్యక్రమాలు కూడా చేసినాం. ఇంతకుముందు ఇక్కడ ట్రాక్టర్ కూడా లేకుండే గ్రామ పంచాయతీకి మున్సిపాలిటీ లెక్కనే ఇంటింటికి 2 చెత్త బుట్టలు, తడి చెత్త కోటి పొడి చెత్త కోటిచ్చి గ్రామ పంచాయతీ ట్రాక్టర్ తీసుకొచ్చి ఇంటింటికి పోయి చెత్త సేకరించి డంపింగ్ యార్డ్ కట్టి, శ్మశాన వాటిక కట్టి స్కూళ్ళు బాగు చేసుకొని ఈ అనేక సంక్షేమ పథకాలు ఇవాళ చేసుకొని ఒక గ్రామ పంచాయతీని ఒక మున్సిపాలిటీగా తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్ గారిది. మరి అదేవిధంగా ఇంకా ముందుకు పోయి అన్ని విధాలుగా బాగు చేసుకోవడానికి మేము ముందుకు పోతామని ఈ కాంగ్రెస్ గెలిచిన 3 సంవత్సరాల్లో ఎటువంటి పని కూడా, పైసా పని కూడా ఊళ్ళో జరగని పరిస్థితి, ఇక వచ్చేది కూడా ఇంకా రానటువంటి పీకేసినటువంటి పరిస్థితి. రైతులకు నోటికాడ రైతు బంధు గుంజుకున్నారు, రైతులకు రైతు బీమా వచ్చే పరిస్థితి లేదు, కళ్యాణ లక్ష్మి వచ్చే పరిస్థితి లేదు, కేసీఆర్ కిట్ వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ వచ్చి వాళ్ళు వలగబెట్టింది ఏం లేదు. వాళ్ళు 4,000 పింఛను ఇస్తా అన్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. మహిళలకు 2500 ఇస్తా అన్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. మహిళలకు స్కూటీలు ఇస్తా అన్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. విద్యార్థులకు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, విద్యార్థులకు ఏదది ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తా అన్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. వాళ్ళు ఇచ్చినటువంటి హామీ ఒక్కటి కూడా నడుస్తలేదు. అదేవిధంగా గ్యాస్ 500 గ్యాస్ ఇస్తా అన్నారు, ఇవాళ 1000 రూపాయలు పెట్టి గ్యాస్ కొనుక్కునే పరిస్థితి. వాళ్ళ అకౌంట్లలో చూస్తే జీరో బ్యాలెన్సు, ఇంతవరకు పడ్డటువంటి దాఖలు లేవు. జీరో కరెంటు బిల్లు అన్నారు, జీరో కరెంటు బిల్లు కూడా ఇక్కడ ఆరకోరకు తప్ప ఎవరికో ఒకరికి వచ్చినటువంటి పరిస్థితి కానీ ఒక్కరికి కూడా వచ్చినటువంటి దాఖలు లేవు. రైతులకు ఐకేపీ కేంద్రాలలో వడ్లు కొనుక్కుంటే రైతు బోనస్ ఇస్తా అన్నారు. ఈ మచ్చుకు గుంటిపల్లి ఒక ఇద్దరు రైతులకు రైతు బోనస్ 500 500 పడ్డది. మిగతా 98% రైతులకు ఒక్కరికి కూడా రైతు బోనస్ వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇవన్నీ అబద్ధపు హామీలు చెప్పి ఈరోజు పబ్బం గడుపుతుంది తప్ప ఎటువంటి హామీలు అమలు చేయలేదు. రాష్ట్రం మొత్తం ప్రజలు కేసీఆర్ వైపు చూస్తున్నారు. పంచాయతీ ఎన్నికల్లో అఖండ మెజార్టీతో టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు గెలవబోతా ఉన్నారు. రానున్న రోజుల్లో వచ్చేది కేసీఆర్ ప్రభుత్వమే అని ఇలా ప్రజలు మొత్తం ముక్త కంఠంతో ముందుకు పోతా ఉన్నారు.
ఓకే సార్, ఇక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థి లేదా అధికార పార్టీ అభ్యర్థి తీర్పు ఏ విధంగా ఉండబోతుంది రేపు 17 నాడు? మీరు గెలుస్తారన్న నమ్మకం ఉందా?
వాళ్ళ ధీమాలో వాళ్ళు ఉన్నారు మనకి.
100% కాంగ్రెస్ పార్టీ డిక్లేర్ చేసిన క్యాండిడేట్ మూడో స్థానంలో ఉండబోతా ఉన్నాడు. బీఆర్ఎస్ పార్టీ ఇండిపెండెంట్ అభ్యర్థి మధ్యనే పోటీ నడుస్తూ ఉన్నది. ఖచ్చితంగా మేము గెలుస్తామనే ధీమంలో మేమున్నాము.
అది ఖచ్చితంగా మేము గెలుస్తామని మీకు మీ ద్వారా ప్రజలకు చెప్తా ఉన్నాను.
ఓకే సార్, ఇప్పుడు సుగూరి స్వాతి వెంకటనారాయణకు ఎందుకు ఓటు వేయాలి ప్రజలు, ఏం చెప్తారు?
సుగురు స్వాతి వెంకటనారాయణ గారు గతంలోనే 2003 నుంచే టీఆర్ఎస్ పార్టీలో ఉండి టీఆర్ఎస్ ఉద్యమంలో పాల్గొని ఇక్కడ దిమ్మ కట్టినరు. ఆ టీఆర్ఎస్ దిమ్మ కట్టడంలో వాళ్ళు కృషి ఉన్నది. వాళ్ళు స్వచ్ఛందంగా డబ్బులు ఇచ్చి ఆ దిమ్మకు కూడా సహకారం చేసిండ్రు. మొదటి నుంచి కూడా ఉద్యమంలో ఉన్నోళ్ళు టీఆర్ఎస్ పార్టీకి గతంలో అధ్యక్షునిగా చేసిర్రు, ప్రజలకు అనేక సేవలు చేసిర్రు. ఈ సుగురు స్వాతి వెంకటనారాయణ వ్యక్తి ప్రజలకు పోతే ఎక్కడ కూడా వివాదాస్పదుడు, ఎక్కడ కూడా ఎవరితోటి విభేదాలు లేవు, మంచి మనసున్న వ్యక్తి. ఎవరికి వచ్చినా ఈ అనేక మంది ఇంటికి వస్తుంటారు, పోతుంటారు. ఈ చిన్న చిన్న కార్యక్రమాలలో సేవా కార్యక్రమాలు కూడా చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. ఆ కళ్యాణ మండపం కానీ, ఇటు పోతే రామాలయం కానీ, ఇటు పోతే ఆంజనేయ స్వామి గుడికి కానీ, వినాయక చవితులు చేసినా కానీ, శ్రీరామనవమి చేసినా కానీ, ఇంకా వాళ్ళన్న వచ్చిన అందరిని ఆదుకున్నటువంటి వ్యక్తి సూగురు వెంకటనారాయణ స్వాతి. ఇవాళ ఉన్నటువంటి అభ్యర్థులు గుంటిపల్లి గ్రామంలో 5 అభ్యర్థులు ఉంటే ఒక వివాదాస్పదం, ఎటువంటి వివాదాలు లేకుండా అందరితోటి మంచిగా కాంగ్రెస్ అయినా, టీఆర్ఎస్ అయినా, బీజేపీ అయినా అందరి నోళ్ళల్లో మెలిగినటువంటి వ్యక్తి సూగురు స్వాతి వెంకటనారాయణ గారు. కాబట్టి ఖచ్చితంగా మంచితనం ఉన్న వ్యక్తి, మంచి మనసున్న మహారాజు అని అందరూ ముక్త కంఠంతో పార్టీలకు ఖచ్చితంగా ఓటేస్తానికి సిద్ధంగా ఉన్నారని మీ ద్వారా ఈ ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాను.
ఓకే సార్, సుగూరి స్వాతి వెంకటనారాయణ గారి గుర్తు ఏంటిది? మీకు ఎన్నికలు ఎప్పుడున్నాయి? తర్వాత మీరు గెలుస్తారా అనే నమ్మకం మీకు పక్కా ఉందా? ఇంకోటి, ఓటుకు అమ్ముకోవడం జరుగుతుంది మధ్యాహ్నం మనకు, అట్లాంటిది కాకుండా ఓటర్లలో ఎలాంటి చైతన్యం తీసుకురావాలి, ఎట్లాంటి నాయకునికి ఓటేయాలి?
సూగురు స్వాతి వెంకటనారాయణ గారు బంపర్ మెజారిటీతో గెలవబోతా ఉన్నారు. వారి గుర్తు లేడీస్ పర్సు గుర్తు. ఎటువంటి మద్యానికి కానీ డబ్బుకు కానీ ఇచ్చే స్థితిలో సూగురు స్వాతి వెంకటనారాయణ గారు లేరు. అవతల మూటలు, సంచుల మూటలతోటి అవతల వ్యక్తి యువతల వ్యక్తి తిరుగుతుండ్రు. అది మా దగ్గర రూపాయి కూడా లేదు, మేము రూపాయి ఇచ్చే స్థితిలో లేము, డబ్బు పంచే స్థితిలో లేము. స్వచ్ఛందంగా మా దగ్గర మంచి మనసు ఉన్నదని చెప్పి ప్రజల ద్వారా మంచితనం ఉందనేది ముందుకు పోతున్నాం తప్ప మేము ఎటువంటి డబ్బులు పంచే స్థితిలో లేము. ఖచ్చితంగా మమ్మల్ని ప్రజలు గెలిపిస్తారనే ఉద్దేశం మీదనే మేము ముందుకు పోతా ఉన్నాం.
ఓకే రైట్, చూస్తున్నానండి మీ.